నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. ఇక కాంగ్రెస్ నాయకులు పొద్దున లేస్తే ఆర్ఎస్ఎస్ మీద పడి ఏడవడం తప్ప ఇంకొకటి ఏది ఉండదు. ఇక ఆర్ఎస్ఎస్ హిందూ ప్రీతి కలది, ముస్లిం ద్వేషి, లేకపోతే ఆర్ఎస్ఎస్ ఒక ఉగ్రవాద సంస్థ, ఇలా నోటికొచ్చిన కూతలు కూస్తూ మేము అధికారంలోకి వస్తే ఆర్ఎస్ఎస్ని బహిష్కరిస్తామని అంటారు. కానీ ఒక కాంగ్రెస్ నేత ఆర్ఎస్ఎస్ గురించి మెచ్చుకుంటూ ఉంటుంటే మరి మిగిలిన వాళ్ళకి ఎలా ఉందో తెలియదు, కానీ నాకైతే మస్తు సంతోషం ఉంది. అంటే ఎంతో కొంత నిజాలను పార్టీలకు అతీతంగా నిర్భయంగా చెప్పే వ్యక్తులు వస్తున్నారు. ఇది మంచి మార్పు దేశానికి అనిపించింది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ గత 100 సంవత్సరాలుగా చేస్తున్న కృషిని ఒడిశా కాంగ్రెస్ నేత మెచ్చుకుంటూ మాట్లాడారు. గత శతాబ్ద కాలంగా సంఘ్ హిందుత్వాన్ని రక్షించడానికి, వ్యక్తి నిర్మాణం కోసం అవిశ్రాంతంగా కృషి చేస్తుందని ఒడిశా అసెంబ్లీ మాజీ స్పీకర్, సీనియర్ నేత kishore patel అన్నారు. సుందర్గఢ్లోని భవానీ భవన్ స్టేడియంలో జరిగిన rss vijayadashami ఉత్సవానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంఘ్లో క్రమశిక్షణ, అంకితాభావం, దేశభక్తి మెండుగా ఉంటుందని ప్రశంసించారు. సంఘ్ ఓ క్రమశిక్షణ కలిగిన సంస్థ అని, 100 సంవత్సరాలుగా అది వ్యక్తి నిర్మాణంలో, హిందుత్వాన్ని పరిరక్షించడంలో నిమగ్నమై ఉందన్నారు. సంఘ్ కార్యకర్తలు, ప్రచారకులు హిందుత్వ విలువలను రక్షించడానికి, ప్రచారం చేయడానికి నిరంతరం త్యాగాలు చేశారని, ప్రతి కార్యకర్తలో లోతుగా పాతుకుపోయిన దేశభక్తి స్ఫూర్తి నిజంగా ప్రశంసనీయమని ప్రకటించారు. అలాగే హిందూ ధర్మం విస్తరణకు, పరిరక్షణకు ఏది అవసరమైనా అది సంఘ్ చేస్తుందన్నారు. సంఘ 100 ఏళ్ల ప్రయాణాన్ని స్పృశిస్తూ ప్రసంగించారు. సంఘ వ్యవస్థాపకులు డాక్టర్ జీ హిందుత్వ ద్వారానే సమాజాన్ని ఏకం చేయగలమన్న దానిని లక్ష్యంగా పెట్టుకున్నారని, భారత్కి స్వతంత్రం రాకముందే వివిధ మార్గాల ద్వారా సమాజాన్ని ఏకం చేయడంలో సంఘ పాత్ర చాలా ఉందన్నారు. క్రమశిక్షణ కలిగిన సమాజాన్ని నిర్మించే దిశగా సంఘ్ కదులుతోంది. అలాగే బలమైన స్వావలంబన దేశాన్ని తయారు చేయాలన్న దిశగా కూడా కదులుతోంది. ఈ లక్ష్యం ఖచ్చితంగా నెరవేరుతుంది. సమరసత, క్రమశిక్షణ, దేశభక్తి అనే లక్షణాలు నేటి కాలానికి అత్యవసరం అని మాజీ స్పీకర్ తెలిపారు. ఆర్ఎస్ఎస్ ఏ ఒక్కరిదో కాదని, ఇది హిందువులందరిది అని ప్రకటించారు. జాతీయ సమైక్యతకి శాంతి, దేశభక్తి అనేవి అవసరమని, ప్రతి ఒక్కరూ ఆర్ఎస్ఎస్లో చేరవచ్చునని, సంఘ భవిష్యత్ మరింత ఉజ్వలంగా ఉంటుందని, దేశ నిర్మాణంలో మరింత కీలకంగా మారుతుందని kishore patel ప్రకటించారు. ఏదేమైనా కానీ ఎక్కడ ఓడిపోయామో, ఎక్కడైతే కించపరచబడ్డామో అక్కడే పొగిడిపించుకోవడం, అక్కడే నిలబడటం అనేది గొప్ప విషయం. ఏ కాంగ్రెస్ నేతలైతే సంఘ్ని పదే పదే దూషిస్తూ మాట్లాడుతూ ఉంటారో అలాంటి కాంగ్రెస్ నేతలు సంఘ్ను పొగడడం అనేది నిజంగా సంఘ్ యొక్క గొప్పతనం అని చెప్పొచ్చు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తుంది అండి, R Voice, R Voice Political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త కంటెంట్ చేయడానికి ఉత్సాహాన్ని కూడా అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని షేర్ చేసి లైక్ చేయండి, దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి.
ఆర్ వాయిస్ని ఆర్థికంగా ఆదుకోండి. నిజంగా కొంత ఆర్థిక అసమానతలతోటి చాలా చాలా టెన్షన్స్లో ఉన్నాం మేము. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎందుకంటే బ్రేక్ ఈవెన్కి చేరేదాకా మీ సపోర్ట్ అనేది చాలా చాలా అవసరం. మేము ట్రై చేస్తున్నాం బ్రేక్ ఈవెన్కి చేరడానికి, కానీ ముక్కుసూటిగా నిజాలని నిర్భయంగా చెప్పే వాళ్ళకి ఒక యాడ్ ఇవ్వడానికి కూడా భయపడే వాళ్ళు ఉన్నారు. సో అలాంటి టైంలో ఈ ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్ప ఇంకెవ్వరు సపోర్ట్ చేయరనే విషయం మాకు చాలా క్లారిటీ వచ్చింది. సో ప్లీజ్ మీరు మాత్రమే ముందుకు వెళ్ళాలి అనుకున్న మా సంకల్పానికి తోడుగా నిలుస్తున్నారు అని నమ్ముతాను. సో ఆర్థికంగా సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నా. ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.